హాయ్ ఫ్రెండ్స్, ఈ చేపను పండు చేప అంటారు. కొంతమంది పండుగప్ప అని కూడా అంటారు, సీ బాస్ అని కూడా అంటారు. ఈ చేపను మూడు రకాలుగా పిలుస్తారు. సముద్రం మొత్తంలో చాలా వేల రకాల చేపలు ఉంటాయి, కానీ అన్ని చేపల కన్నా కూడా ఈ చేప చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకే దీన్ని సీ బాస్ అని అంటారు. ఇది ఏడు కేజీల వెయిట్ ఉంది. ఆక్షన్లో మనకి కేజీ ఆరు వందల యాభై రూపాయలు పడింది. దీన్ని కర్రీ వండుకున్న, ఫ్రై చేసుకున్న, ఇగురు వండుకున్న, ఎలా వండుకున్నా టేస్ట్ చాలా బాగుంటుంది. సింగిల్ ముళ్ళు. ఈ చేపలో కొంచెం వేస్ట్ ఎక్కువ పోతుంది. కేజీకి రెండు వందలు రెండు వందల యాభై గ్రాములు వేస్ట్ పోతుంది. కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ చేపకి మంచి ఫాలోయింగ్ ఉంది. మీకు ఎవరికైనా ఈ చేప కావాలి అంటే స్క్రీన్ మీద కాంటాక్ట్ ఇస్తాము, కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.